బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో నటి హేమ పాల్గొని డ్రగ్స్ తీసుకున్నారన్న కారణంతో బెంగళూరు పోలీసులు ఆమెను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇదే ఎపిసోడ్ టాలీవుడ్లో కొన్నాళ్ల పాటు సంచలనంగా మారింది. అనంతరం కొన్ని రోజులు జైల్లో ఉన్న హేమ ఈ మధ్య బెయిల్ మీద బయటకొచ్చారు. అయితే ఈ వ్యవహారంపై మా అసోసియేషన్ సైతం స్పందించి హేమ సభ్యత్వాన్ని రద్దు చేసింది. ఈ క్రమంలోనే నటి హేమ మా అసోసియేషన్ కు సంచలన లేఖ రాసింది. ఇంతేకాదు, స్వయంగా మా అధ్యక్షుడు మంచు విష్ణును కలిసి ఆ లేఖను అందజేశారు. ఇంతకు నటి హేమ రాసిన లేఖలో ఏముంది, మంచు విష్ణును ఎందుకు కలిశారు అనేది ఫుల్ డీటెయిల్స్ మీకోసం.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
Bengaluru rave party ఉదంతంతో నటి హేమ అనేక ఇబ్బందుల్లో పడ్డారు. డ్రగ్స్ కేసులో భాగంగా అరెస్ట్ కావటం, ఆ తర్వాత జైలుకు వెళ్లటం, అనంతరం బెయిల్పై తిరిగి బయటకు రావటం అంతా చకచకా జరిగిపోయింది. అయితే మాదక ద్రవ్యాల కేసులో ఇరుక్కున్నారనే కారణంతో మా అసోసియేషన్ హేమకు గట్టి షాకే ఇచ్చింది. మా సభ్యత్వాన్ని రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ దెబ్బతో నటి హేమకు మరో చిక్కు తప్పలేదు. ఈ క్రమంలోనే నటి హేమ మా అధ్యక్షుడు మంచు విష్ణును కలిసి తన గోడును వెళ్లబోసుకున్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. సోమవారం నటి హేమ మా అధ్యక్షుడు మంచు విష్ణును కలిసింది. కలవడమే కాదు, ఓ లేఖను సైతం ఆయన ముందుంచింది. ఇంతకు ఆ లేఖలో ఏముందంటే, దాదాపు నెల కిందట బెంగళూరులో జరిగిన ఓ రేవ్ పార్టీలో నేను పాల్గొన్నానని, దానిలో నేను మత్తు పదార్థాలు సేవించానని మీడియా నాపై తప్పుడు కథనాలు రాసి నా వ్యక్తిత్వాన్ని, వ్యక్తిగత జీవితాన్ని నాశనం చేసింది. బహుశా మీడియాలో జరిగిన ప్రచారం, ఒత్తిళ్ల కారణంగానే మా నుంచి నన్ను సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇంతేకాకుండా మా బైలాన్ ప్రకారం సభ్యత్వాన్ని రద్దు చేయాలంటే ముందు షోకాజ్ నోటీసులు జారీ చేసి వివరణ కోరాలి. ఒకవేళ వివరణ సంతృప్తికరంగా లేకపోతే అప్పుడు సస్పెండ్ చేయాలి. కానీ నాకు ఎటువంటి షోకాజ్ నోటీసులు అందలేదు. వివరణ ఇచ్చే అవకాశం కూడా నాకు ఇవ్వలేదు. అయితే ఇప్పటి వరకు నాపై ఎన్నో ఆరోపణలు చేశారు. కానీ న్యాయస్థానం నాకు బెయిల్ మంజూరు చేసింది. పోలీసుల విచారణ ఇంకా జరుగుతూనే ఉంది. పోలీసులు ఇప్పటిదాకా నాపై ఎటువంటి ఆధారాలు చూపించలేకపోయారు. త్వరలోనే నిజానిజాలు బయటపడతాయని నటి హేమ లేఖలో పేర్కొన్నారు. దీంతో పాటు డ్రగ్స్ టెస్ట్ చేసుకుని నెగిటివ్ వచ్చిన రిపోర్ట్ను సైతం హేమ మంచు విష్ణుకు అందజేసింది. ఇక హేమ లేఖను అందుకున్న మంచు విష్ణు లేఖను మా అడ్వైజరీ కమిటీకి పంపించి కమిటీలో చర్చించిన తర్వాత దీనిపై తదుపరి నిర్ణయం తీసుకుంటామని ఆమెకు హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఇంతకు నటి హేమ విజ్ఞప్తిపై మా అసోసియేషన్ స్పందిస్తుందా? రద్దు చేసిన ఆమె సభ్యత్వాన్ని తిరిగి కొనసాగిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.